ఈ సపోజ్ అన్ని ఇష్యూస్ చూసినా కూడా, పర్ఫెక్ట్గా మనం మ్యాచ్ చేసుకున్నా కూడా, ఒక్కొక్కసారి ఫెయిల్ అయ్యి కాంప్లికేషన్స్, ప్రాబ్లమ్స్ వచ్చే సందర్భాలు కూడా ఉంటాయి. అలా వస్తే జనరల్గా ఏంటి ఆప్షన్?
ప్రాబ్లమ్స్ అంటే ఏ విధంగా అండి? సక్సెస్ అంటారా?
సక్సెస్ రేట్లో కానివ్వండి, వీటిలో కానివ్వండి.
సో ఫస్ట్ మనం ట్రీట్మెంట్కి వెళ్ళే ముందు ఏం ట్రీట్మెంట్ ఇస్తాను, మీకు ఏది సూటబుల్ చెప్పిన తర్వాత మెయిన్ సక్సెస్ చెప్తాం.
ఉమ్, ఉమ్,
చాలామంది నేను అన్నప్పుడు అన్ఎడ్యుకేటెడ్ వస్తుంటారు, వాళ్ళంతా అదేగా చెప్పాను, డబ్బులంతా పూలప్ చేసుకుని ఐవీఎఫ్ వెళ్తాం మేడం.
ఉమ్.
వాళ్ళ వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే ఐవీఎఫ్కి వెళ్తే అయిపోతుంది, అంత పెడుతున్నానే
అని చాలా మందికి ఉంది. అది ఎడ్యుకేటెడ్ పీపుల్లో కూడా పాయింట్ ఉంది.
మేడం నేను టూ త్రీ ల్యాక్స్ పెడుతున్నా ఇంకా అవదా, ఇంకేం చేస్తారు మీరు అంటారు. అలా ఉండదండి, ఇది సక్సెస్ అంతే.
ఉమ్,
నువ్వు వరల్డ్ ఎక్కడికైనా వెళ్ళండి, ఫేమస్ వరల్డ్ ఎక్కడైనా వెళ్ళండి, ఐవీఎఫ్ సెంటర్కి ఇంతే సక్సెస్.
ఉమ్, ఉమ్,
ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీనే. మేబీ డోనార్ ఎగ్ వెళ్తే ఆల్రెడీ మంచి వాళ్ళ ఎగ్స్ తీసుకుంటాం, వాళ్ళకి పిల్లలు పుట్టిన వాళ్ళ ఎగ్స్ తీసుకుని మేబీ ఇంకో ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా ఉంటుంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. ఇప్పుడు సరోగసి ఉంది, అద్దె గర్భం, అది కూడా హండ్రెడ్ పర్సెంట్ కాదు, అది కూడా మనం మల్టిపుల్ సైకిల్స్ ట్రై చేయాల్సిందే.
ఉమ్, ఉమ్, ఓకే.
సో హండ్రెడ్ పర్సెంట్ ఏది కాదు. ముందు కౌన్సిలింగ్లో ఇదే చెప్తాం సక్సెస్.
ఉమ్,
చాలామంది అన్ఎడ్యుకేటెడ్ అర్థం కాదు, వాళ్ళు ఊపులో ఓకే ఓకే అనేస్తారండి, మళ్ళీ నెగిటివ్ అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు.
ఉమ్, ఉమ్,
సో మెయిన్ సక్సెస్ నేను పదే పదే చెప్తాను, ఇది సక్సెస్, ఇది సక్సెస్, ఇంత అవుతుంది, ఇది సక్సెస్ అండి.
ఉమ్, ఉమ్,
అట్లా నీకు నచ్చితేనే స్టార్ట్ చేద్దాం అంతే.
ఉమ్,
నువ్వేదో డబ్బులు ఇచ్చేసావు నేను హండ్రెడ్ పర్సెంట్ కాదు, మనకేం షాప్లో బేబీ నేను ఇవ్వట్లేదు కాబట్టి అట్లా ఉంటుంది.
ఉమ్. అండ్ ఇప్పుడు సరోగసి టాపిక్ వచ్చింది మనకి, ఆ పాయింట్ తెచ్చాం కాబట్టి జనరల్గా అది ఇల్లీగల్ యాక్టివిటీ అనేసి అంటుంటారు, దాని మీద ఇష్యూస్ అవుతూ ఉన్నాయి.
ఇప్పుడు
అయితే సో ఈ అప్రోచ్ ఎందుకు వెళ్తుంది జనరల్గా?
ఇప్పుడు మీ మీరు నయనతార విన్నారు కదండి, విన్నారు.
అవును. ఉమ్,
మన రూల్స్ వచ్చిన తర్వాత తన సరోగసి వచ్చింది, ఏం చేయగలిగారండి?
ఉమ్,
సో వాళ్ళ సెలబ్రిటీస్ అంతా వాళ్ళకి మనీ ఉంటుంది, వాళ్ళు ఏదైనా చేసుకుంటారు.
ఉమ్,
సో ఇప్పుడు దాన్ని పట్టుకొని మనము యాక్చువల్గా నీడెడ్ కపుల్కి మనం నెగ్లెక్ట్ చేసేస్తున్నాం. సో స్ట్రిక్ట్ రూల్స్ వచ్చేస్తున్నాయి ఇప్పుడు అసలు.
ఉమ్, ఉమ్,
సరగేట్ మదర్ అంటే అంటే గవర్నమెంట్ పెట్టిన రూల్స్ కూడా వాళ్ళందరికి మంచిదే.
ఉమ్,
సో అది మాలాంటి వాళ్ళు ఎందుకు చేస్తారు, నీడెడ్ కపులే వస్తారు కదా. మీకు surrogacy treatment ఇప్పుడు ఆల్మోస్ట్ మార్కెట్లో ఆల్మోస్ట్ ల్యాక్స్లో ఉంది.
ఉమ్.
ఎందుకు వెళ్తారు ల్యాక్స్లో? ఎవరు వెళ్తారు? మీరు వెళ్ళగలరా?
సో ఈ
నేను వెళ్ళగలనా? అఫోర్డబుల్ వాళ్ళే వెళ్ళగలరు, లేదు అంటే నీడీ కపులు వెళ్తారు.
ఉమ్, ఉమ్,
అఫోర్డబుల్ వాళ్ళు మనం చెప్పలేము, వాళ్ళు మనము స్టాప్ కూడా చేయలేము.
ఉమ్,
సో నీడీ కపుల్ వాళ్ళకి తప్పదు. ఇంక ఇప్పుడు ఆర్ఫనేజ్ కూడా వెళ్ళినా కూడా బేబీని వెంటనే ఇవ్వరు మీకు.
ఓకే.
ఎంత ప్రొఫార్మా ఉంది, నాకు ఈ బేబీ కావాలి ఈ ఆర్ఫనేజ్లో అంటే ఇవ్వరు.
ఉమ్,
ఆర్ఫనేజ్లో ఉండే ఎల్డెస్ట్ ఎల్డర్ బేబీని ఇస్తారు మీకు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అందరూ నాకు చిన్న పాపలే కావాలంటారు కదండి, పెద్దోళ్ళని ఎవరు తీసుకుంటారు పాపం.
ఉమ్, ఉమ్,
సో దానికి కూడా ప్రొఫార్మా ఉంది, మీ ఆస్తి ఎంత ఉంది, మీరు చూసుకుంటారా చూసుకోరు, మధ్యలో వదిలేస్తే ఎలాగా.
ఉమ్,
నువ్వు ఫిమేల్ తీసుకుంటావు, ఇంట్లో పని మనిషిగా పెట్టుకుంటావు. సో అందుకని మీరు అంతా మీ ఆస్తులంతా చూపించాలి, మళ్ళీ వాళ్ళు చెక్ వస్తారు, మళ్ళీ బేబీని మీరు చూపించాలంట.
హ్మ్. హ్మ్.
చాలా ప్రొసీజర్ ఉంది, అంత ఈజీ కాదు ఇప్పుడు బేబీని అడాప్ట్ చేసి ముందులాగా లేదు.
హ్మ్. హ్మ్.
సో నేను అనేది సరగేట్ నీడీ కపుల్ చాలా మంది ఉన్నారు. ఇప్పుడు గర్భసంచి ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువైపోయాయి, అదే కదా చెప్తున్నాను.
హ్మ్.
థర్టీ ఫైవ్ ఇయర్స్ కనాలంటారు, అలాగే ప్రాబ్లమ్స్ కూడా గర్భసంచిలో గడ్డలు రావడము, క్యాన్సర్ కూడా ఎక్కువైపోయింది కొంతమందికి.
హ్మ్. హ్మ్.
మన ఇండియాలో ట్యూబర్క్లోసిస్ అనేది ఎండమిక్ అనమాట.
ఓకే.
ఎవ్రీ చాలా కామన్ ట్యూబర్క్లోసిస్. గర్భసంచి ట్యూబర్క్లోసిస్ వచ్చిందంటే ఇంకా చాలా కష్టం ప్రెగ్నెన్సీ రావడం.
హ్మ్.
సో అలాంటి పేషెంట్స్ నేను ఇప్పుడు సెంటర్ పెట్టి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది. నేనే ఒక పది మంది సరగేట్ పేషెంట్స్ వచ్చారు,
హ్మ్.
నేనే రెఫర్ చేసేసాను, నాకు లైసెన్స్ లేదు, రెఫర్ చేసేసాను.
హ్మ్.
అంత నీడ్ ఉంది అసలు.
హ్మ్.
నీడీ కప్పులే చెప్తున్నా నేను. నేను ఇంకా సెలబ్రిటీస్ మన దగ్గరికి ఎందుకు వస్తారు, నేను నీడీ కప్పులే చెప్తున్నాను.
హ్మ్.
సో ఇప్పుడు ఎందుకు ఎక్కువైనాయంటే చాలామందికి ఇప్పుడు సాఫ్ట్వేర్ వచ్చేసింది, మనీ బాగా ఉందండి.
హ్మ్.
సో ట్రీట్మెంట్ అఫోర్డబుల్గా ఉంది, చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
సో పాతకాలంలో అలా ఉండేది కదా, నేను చెప్పినట్టు ఎక్కడికో వెళ్ళాలి ట్రీట్మెంట్కి, వాళ్ళు అక్కడ పనులు మానుకొని అక్కడికి వెళ్ళి రూమ్ తీసుకొని మళ్ళీ సక్సెస్ ఉంటుందో లేదో తెలియదు, లక్షల్లో ఖర్చు పెట్టి.
అవును. <coughs> హ్మ్.
సో అందుకని ఇప్పుడు జాబ్స్ ఎక్కువయ్యాయి, అఫోర్డబిలిటీ ఎక్కువైంది, అవేర్నెస్ ఎక్కువైంది, ట్రీట్మెంట్ గురించి అందరికీ తెలుసు.
హ్మ్.
చిన్న వాళ్ళకు కూడా సరోగసి అంటే తెలుసు, ఏం చేస్తారో తెలుసు.
హ్మ్.
సో అందుకని ఇప్పుడు అప్పుడు ఉండేవాళ్ళు ఇన్ఫర్టిలిటీ పేషెంట్స్, ఇప్పుడు ఉండేవాళ్ళు.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు అవేర్నెస్ పెరిగింది. నేను చెప్పినట్టు ఊరికే దొరకట్లేదు ఆర్ఫనేజ్లో కూడా పిల్లలు.
అవును.
సో మనం ట్రై చేద్దాం ఎందుకన్నట్టు వస్తున్నారు.
హ్మ్. ఈ ప్రాసెస్ ఎంత టైం పడుతుంది మేడం? అద్దె గర్భం ద్వారా బేబీని త హ్మ్. అడాప్ట్ చేసుకో
ఇదిగోండి ఇప్పుడు రూల్స్ ప్రకారం చాలా స్ట్రిక్ట్ అయిందండి అసలు. ఆల్మోస్ట్ మీకు మనం సరిగేట్ కప్పులు, ఎవరికైతే నీడీ కప్పులు ఉన్నారో సరిగేట్ కప్పులు, వీళ్ళ పర్మిషన్స్ వీళ్ళ పర్మిషన్స్ ఒక లాయర్ ద్వారా మ్యూచువల్ అగ్రిమెంట్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనం ప్రెగ్నెన్సీలో ఎన్నో కాంప్లికేషన్స్ రావచ్చు, ఒక మదర్ చనిపోవచ్చు కూడా, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు బ్లీడింగ్ రావచ్చు, అబార్షన్స్ రావచ్చు, మనము పెట్టే ట్రీట్మెంట్ వల్ల ఒక బేబీ కాదు ట్విన్స్ రావచ్చు.
హ్మ్.
ఆ నైన్ మంత్స్లో ఏమన్నా జరగచ్చు, డెలివరీ అప్పుడు ఏమన్నా జరగచ్చు.
ఓకే.
సో అవన్నీ వీళ్ళు బేర్ చేయాలి, ఎవరు ఎవరికైతే కావాలో ఆ నైన్ మంత్స్ బేర్ చేయాలి.
హ్మ్. హ్మ్. కావాలనుకున్న వాళ్ళు.
డెలివరీ తర్వాత కూడా వన్ టు టూ ఇయర్స్ వాళ్ళని చూసుకోవాలి మనం, ఇన్సూరెన్స్ తీపించాలి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
మదర్కి త్రీ ఇయర్స్ ఏం ప్రాబ్లం వచ్చినా, ఒకవేళ ప్రెగ్నెన్సీలో వచ్చే షుగర్ కానివ్వండి, బీపీ కానివ్వండి, మనమే చూసుకోవాలి.
హ్మ్.
తర్వాత సప్లిమెంట్స్, వాళ్ళకి పాలు వచ్చి ఉంటాయి, మనం బేబీనేమో ఇక్కడ ఇచ్చేస్తాం, ఆమె సఫర్ అవుతూ ఉంటుంది.
అవును. అవును. హ్మ్.
సో అవన్నీ మనం టేక్ కేర్ చేయాలి. ఎప్పుడు ప్రాబ్లం వచ్చినా మన దగ్గరికే వస్తారు.
హ్మ్.
సో యాక్చువల్గా మీకు ఒకసారి మనం వెళ్ళాలి సరిగేట్ అనుకుంటే minimum six to eight months పర్మిషన్సే పడుతున్నాయి ఇప్పుడు.
Okay.
Six to eight months permissions పర్మిషన్స్కే ఆరు నెలలు ఏడు నెలలు పడుతుంది.
Only permissions కోసమే దాదాపు ఒక ఆరు నెలల నుంచి ఎనిమిది నెలలు పడుతుంది. హ్మ్.
ఇంకా స్పీడీ అవ్వచ్చేమో తెలియదు. ఇప్పుడు ఏంటంటే కొత్త రూల్స్ వచ్చాయండి, ఇంకా అంతా రిజిస్టర్ చేసుకుంటున్నారు ఎవరెవరు ఏంటి అని.
హ్మ్.
మేబీ తర్వాత స్పీడప్ అవ్వచ్చు. ఎందుకంటే వీళ్ళు ఇదే మీరు అన్నట్టు ఏమన్నా
హ్మ్.
మన ఏమైనా సరగేట్ కపుల్ని అట్లా
అదే రిఫర్ చేస్తే కనుక ఇష్యూస్ వస్తూ.
ఆ డబ్బుల కోసం ఏమైనా చేసుకుంటున్నారా, అందుకని వాళ్ళు అంత స్ట్రిక్ట్ పెట్టారు.
అవును.
అది కూడా గుడ్ థింగే, బట్ కొంచెం టైం తగ్గితే బాగుంటుంది, కొంచెం నీడీ కపుల్కి బాగుంటుంది.
ఉమ్,
So six months eight months పర్మిషన్సే పడతాయి. మళ్ళీ అనుకున్న తర్వాత మళ్ళీ మనం ఐవీఎఫ్ చేసి వాళ్ళ మనము ఆ, పిండాలు ఎంబ్రియోస్ రెడీ చేసి మళ్ళీ ఎంలో పెట్టాలి.
హ్మ్.
సో ఒకసారి పెడతాం, సక్సెస్ రావచ్చు రాకపోవచ్చు, మళ్ళీ రెండు సార్లు, అదొక త్రీ టు ఫోర్ మంత్స్ పడుతుందండి ఏది మనకు పెట్టి సక్సెస్ అవ్వడానికి.
ఉమ్, ఉమ్, ఓకే.
మళ్ళీ అప్పటి నుంచి మళ్ళీ నైన్ మంత్స్, సో ఆల్మోస్ట్ మీకు టూ ఇయర్స్ అనుకోండి బేబీ చేతికి రావాలి అంటే టూ ఇయర్స్.
హ్మ్. హ్మ్. ఓకే, సో ఎంత ఆల్మోస్ట్ ఎంత వరకు ఛార్జ్ అవుతుండొచ్చు అంటారు ఇప్పుడు ఈ ప్రాసెస్కి కానీ దీనికి గాని?
సెంటర్ అదే చెప్తున్నా నేను, ఒకసారి ఎంబ్రియోస్ తీసి పెట్టాం, సక్సెస్ రాదు, మనం ఆమెకైతే పే చేయాలి కదా.
హ్మ్. హ్మ్.
మదర్ వచ్చింది ట్రీట్మెంట్కి, సక్సెస్ అనేది వచ్చిందో లేదో, నేనైతే ట్రీట్మెంట్కి వచ్చాను, మళ్ళీ ఇంకోసారి పెడతాం.
అవును.
సో ప్రతిసారి కౌంట్ అవుతుంది కదండి.
హ్మ్.
ఆల్మోస్ట్ మీకు ఇప్పుడు మార్కెట్లో ఫోర్టీన్ ల్యాక్స్ నుంచి మీకు ఆల్మోస్ట్ ట్వంటీ ల్యాక్స్ వరకు ఉంది.
ఓకే.
సో మనం పెట్టిన తర్వాత ట్విన్స్ రావచ్చు, ట్విన్స్ అంటే ఎక్కువ కేర్ తీసుకోవాలి.
ఉమ్, హ్మ్.
సో వాళ్ళ వాళ్ళ స్టే కానివ్వండి, వాళ్ళ ట్యాబ్లెట్స్, వాళ్ళ మనం చెకప్స్, యాంటీనేటల్ చెకప్స్ అన్నీ వీళ్ళే బేర్ చేయాలి కాబట్టి అదొకటి.
ఉమ్,
మళ్ళీ మనం లాయర్ ఛార్జెస్ ఉంటాయి, ఆ పేపర్ వర్క్ చాలా ఉంటుందండి.
ఉమ్, ఉమ్.
సో అవంతా వాళ్ళే బేర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు సరోగసి ద్వారా బేబీని ఇచ్చిన మదర్ ఎవరైతే ఉంటారో, సో ఆవిడకి ఎలాంటి హెల్త్ కాంప్లికేషన్స్ అంటే లాంగ్ టైంలో కానీ ఫర్దర్ కానీ మదర్కి
మదర్కా సింపుల్, ఇప్పుడు మామూలు ఒక ప్రెగ్నెంట్ లేడీ ఏం కాంప్లికేషన్స్ వస్తాయి సేమ్ అంతే, సేమ్ రావచ్చు ప్రెగ్నెన్సీ వల్ల.
హ్మ్.
మనం ఏంటంటే ఐవీఎఫ్లో ఒక్కోసారి ఎక్కువ మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ ఉంటాయి, అంటే సింగిల్ బేబీ కంటే ఎక్కువ ట్విన్స్ అలా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
హ్మ్. ఉమ్,
ఆటోమేటిక్గా బేబీ పెరిగిందంటే అన్ని కాంప్లికేషన్స్ కొన్ని పెరుగుతాయి.
ఉమ్,
బ్లడ్ తగ్గిపోవడము, ఇంకా పెయిన్స్ రావడము, నడవలేకపోవడము, ఆకలి అవ్వకపోవడము, వామిటింగ్స్ ఉండేదానికంటే ఇద్దరు బేబీస్ వామిటింగ్స్ రావడము,
ఉమ్,
ప్రెగ్నెన్సీ వల్ల ఒక్కోసారి షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, బీపీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఉమ్,
ఆ, ఆ, ఎక్కువ వీళ్ళు సిజేరియన్ సెక్షన్స్ చేసుకుంటారు, ఎందుకంటే ఆ, ఇద్దరు బేబీస్ అనుకోండి ఆటోమేటిక్గా వాళ్ళు ఎక్కువ సిజేరియన్ సెక్షన్స్ అంటే ఆపరేషన్ చేసే డెలివరీస్ ఎక్కువ ఉంటాయి.
ఓకే. కొన్ని సిజేరియన్
సో ఆ పెయిన్ ఉంటుంది, మళ్ళీ రికవరీ త్రీ మంత్స్ వల్లనే ఉంటాయండి. మళ్ళీ వాళ్ళకి పాలు పడతాయి, మనం అవి తగ్గించుకోవాలి, వాటి మెడికేషన్స్, కొంచెం పెయిన్ అయితే ఉంటుంది.
హ్మ్.
ఒక్కోసారి షుగర్ బీపీ ఏవైతే ప్రెగ్నెన్సీలో వస్తాయో కొన్ని కంటిన్యూ అయిపోతాయి, థైరాయిడ్ రావచ్చు, అది కంటిన్యూ అవ్వచ్చు.
హ్మ్. ఓకే. ఉమ్,
సో ఇవన్నీ వాళ్ళు యాక్సెప్ట్ చేసి రావాలి.